సుమతిని సెల్ నుంచి బయటకు తీసుకొస్తారు. అప్పుడు సిఐ త్రిలోక్ ఈవిడ్ని తీసుకెళ్లి వెహికల్ ఎక్కించండి అని లేడీ కానిస్టేబుల్స్కు చెప్తూ ఉంటారు. లేడీ కానిస్టేబుల్స్ సుమతిని వెహికల్ ఎక్కించడానికి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడే సీత పోలీస్ స్టేషన్కు వచ్చి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. మా అత్తమ్మను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని సిఐ త్రిలోక్ని నిలదీస్తూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అని సిఐ త్రిలోక్ అంటాడు. ఎన్కౌంటర్ ప్లాన్ చేశారా సిఐ గారు? ఆ రోజు తప్పించుకుందని ఈరోజు కాల్చి చంపేయాలనుకుంటున్నారా మా అత్తమ్మని అని సీత సిఐ త్రిలోక్ని నిలదీస్తూ ఉంటుంది. యూనిఫామ్ వేసుకున్న క్రిమినల్ మీరు అని సీత అనటంతో, ఏయ్ ఎక్కువ మాట్లాడావంటే నిన్ను ఎన్కౌంటర్ చేస్తాను అని సిఐ త్రిలోక్ సీతకు గన్ గురి పెడతాడు. మీకు చేతనైతే ఎన్కౌంటర్ చేయండి. మహాలక్ష్మి అత్తయ్య దగ్గర డబ్బులు తీసుకొని సుమతి అత్తమ్మను చంపాలని కుట్ర చేశారు కదా, నన్ను కూడా చంపండి, మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి, చూట్ మీ అని సీత సిఐ త్రిలోక్ని అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.